హైదరాబాద్లో నిజమైన దయ్యం కథ, కృష్ణానగర్ దెయ్యం. హైదరాబాద్లో ఉన్న కృష్ణానగర్ ప్రాంతం గురించి చాలామంది భయంకరమైన కథలు చెబుతుంటారు. అక్కడ కొత్తగా ఇంట్లోకి వెళ్లిన వాళ్లకు రాత్రి సమయంలో భూతాలు కనిపించినట్లు, విచిత్రమైన శబ్దాలు వినిపించినట్లు చెబుతారు. ఇక కథలోకి వెళితే 2010 ఆనంద్ అనే వ్యక్తి ఉద్యోగరీత్యా హైదరాబాద్కు వచ్చాడు. తక్కువ అద్దె ఉండే ఇల్లు వెతికాడు. అప్పుడు ఒక వ్యక్తి కృష్ణానగర్లో ఓ అందమైన ఇంటిని చూపించాడు. అద్దె తక్కువగా ఉండటంతో ఆనంద్ వెంటనే అంగీకరించాడు. ఆదివారం రాత్రి ఆనంద్ ఒక్కడే ఇంట్లో ఉండగా మెల్లగా తలుపులు తట్టిన శబ్దం వినిపించింది. అతను వెళ్లి తలుపు తెరిచాడు. కాని బయట ఎవరూ లేరు. రెండోసారి మళ్లీ అదే శబ్దం. కాని ఈసారి తలుపు తెరిచినప్పుడు గాలి వేగంగా లోపలికి వచ్చి దీపాన్ని ఆర్పేసింది. ఆనంద్ దీనిని పెద్దగా పట్టించుకోలేదు. కాని రాత్రి 12 గంటల సమయంలో ఒక మహిళ ఏడుస్తున్న శబ్దం వినిపించింది. అతను గదిలోంచి బయటకొచ్చాడు. హాలో ఎవరూ లేరు. కాని ఓ అద్దంలో ఓ నీడ కనిపించింది. భయంకర అనుభవం. రెండో రోజు ఆనంద్ ఫ్రెండ్ రవి అతని దగ్గరకు రాత్రి ఉండడానికి వచ్చాడు. రాత్రి 2 గంటల సమయంలో హాల్లో ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది. ఇద్దరూ లైట్ వేసి చూడగా ఓ తెల్లని చీర కట్టిన మహిళ గదిలో నడుస్తూ కనిపించింది. ఆమె ముఖం నిలకడలేకుండా మారుతూ ఉండింది. ఒక్కసారిగా ఆమె తల 180 డిగ్రీలు తిరిగింది. ఆనంద్, రవి భయంతో తలుపు తెరవడానికి ప్రయత్నించారు. కాని అది తెరుచుకోలేదు. ఆ మహిళ భయంకరంగా నవ్వి, మీరు ఇక్కడ ఉండకూడదు అంటూ అరవసాగింది. అంతలో అర్ధరాత్రి 3 గంటలవడంతో అద్దాల్లోని ఆకారాలు మాయమయ్యాయి. తలుపు అకస్మాత్తుగా తెరుచుకుంది. ఇద్దరూ ఊరేగిపోతూ బయటకు పరిగెత్తారు. ఇంకా ఆ ఇంటిని ఎవరూ అద్దెకు తీసుకోలేదు. ఆ తర్వాత ఆనంద్ ఆ ఇంటిని వదిలేసి వేరే చోటికి మారిపోయాడు. ఇప్పటికీ ఆ ఇంటిని ఎవరూ అద్దెకు తీసుకోవడానికి సాహసించరట. స్థానికులు చెబుతున్న మాట ఏమిటంటే, అది ఒక దెయ్యంతో నిండిన ఇల్లు, రాత్రిపూట దాన్ని తాకిన వాళ్లు తిరిగిరావు. ఈ కథ నమ్మాలి లేదా వద్దా అనేది మీ ఇష్టం. కానీ కృష్ణానగర్ ప్రాంతానికి వెళ్ళినవారు రాత్రివేళ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు.